రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వ పథకాల డబ్బు నేరుగా రావాలంటే ఇప్పుడొక కీలక విషయం తప్పనిసరి అయింది. అదే Farmer Registry. దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న డిజిటల్ అగ్రికల్చర్ మిషన్లో ఇది ప్రధాన భాగం. ప్రతి రైతుకు ప్రత్యేక Farmer ID ఇచ్చి భూమి రికార్డులు, పంట వివరాలు, బ్యాంక్ సమాచారం అన్నీ ఒకే డిజిటల్ సిస్టంలో నమోదు చేస్తున్నారు. దీనివల్ల PM-Kisan Samman Nidhi వంటి పథకాల డబ్బు ఆలస్యం లేకుండా నేరుగా ఖాతాలో పడుతుంది. ఈ వీడియోలో Farmer Registry అంటే ఏమిటి, ఎందుకు అవసరం, ఎలా నమోదు చేసుకోవాలి, ఏ పత్రాలు కావాలి, నమోదు చేయకపోతే ఏమవుతుంది అన్న పూర్తి వివరాలు క్లియర్గా చెప్పబోతున్నాం. వీడియో పూర్తిగా చూడండి. ఇది ప్రతి రైతుకు ఉపయోగపడే సమాచారం. Farmer Registry అనేది సాధారణ రిజిస్ట్రేషన్ కాదు. ఇది దేశవ్యాప్తంగా రైతుల కోసం రూపొందించిన సమగ్ర డిజిటల్ గుర్తింపు వ్యవస్థ. ఇది డిజిటల్ అగ్రికల్చర్ మిషన్లో కీలక భాగం. ప్రభుత్వం లక్ష్యం స్పష్టంగా ఉంది. రైతు వివరాలు, భూమి రికార్డులు, పంట వివరాలు, బ్యాంక్ సమాచారం అన్నీ ఒకే సిస్టంలో ఉండాలి. తద్వారా ఏ పథకం వచ్చినా అర్హులైన రైతుకు డబ్బు నేరుగా ఖాతాలో పడాలి. మధ్యవర్తులు, నకిలీ లబ్ధిదారులు, డూప్లికేట్ రికార్డులు పూర్తిగా తొలగిపోవాలి. ప్రస్తుతం అనేక రాష్ట్రాల్లో రైతు డేటా వేర్వేరు శాఖల్లో విడిగా ఉంది. ఈ వ్యవస్థ ఆ సమస్యను పూర్తిగా పరిష్కరించడానికి తీసుకొచ్చారు. Farmer ID ప్రతి రైతుకు ప్రత్యేక డిజిటల్ నంబర్. ఇది ఆధార్కు లింక్ అవుతుంది. కానీ ఇది వ్యవసాయ అవసరాల కోసం ప్రత్యేక గుర్తింపు. భూమి యాజమాన్యం, సాగు భూమి పరిమాణం, పంట రకం, సాగు సీజన్ వివరాలు ఈ రిజిస్ట్రీలో నమోదవుతాయి. భవిష్యత్తులో ప్రభుత్వం సబ్సిడీలు, ఇన్పుట్ సపోర్ట్, విత్తనాల పంపిణీ, ఎరువుల కేటాయింపు, పంట బీమా క్లెయిమ్, పంట నష్టం అంచనా వంటి అన్ని సేవలను Farmer ID ఆధారంగా అమలు చేయాలని ప్రణాళికలో ఉంది. ముఖ్యంగా PM-Kisan Samman Nidhi వంటి పథకాల డబ్బు నేరుగా రైతు ఖాతాలోకి రావాలంటే సరైన భూమి ధృవీకరణ అవసరం. అదే ఈ రిజిస్ట్రీ ద్వారా జరుగుతుంది. అదేవిధంగా KisanCreditCard రుణాలు త్వరగా ఆమోదం కావడానికి బ్యాంకులు ఈ డేటాను ఉపయోగించగలవు. పంట నష్టం జరిగినప్పుడు బీమా సంస్థలు భూమి వివరాలు, పంట రికార్డులు సులభంగా చెక్ చేసి క్లెయిమ్ వేగంగా క్లియర్ చేయగలవు. 2026-27 నాటికి కోట్ల సంఖ్యలో ఫార్మర్ ఐడీలు సృష్టించాలని కేంద్రం లక్ష్యం పెట్టుకుంది. ఇప్పటికే లక్షలాది మంది నమోదు పూర్తి చేశారు. నమోదు కోసం అవసరమైన పత్రాలు స్పష్టంగా ఉన్నాయి. ఆధార్ కార్డు మొబైల్ లింక్ అయి ఉండాలి, భూమి రికార్డు లేదా పట్టాధార్ పాస్బుక్, చెల్లుబాటయ్యే బ్యాంక్ ఖాతా, ఓటీపీ కోసం మొబైల్ నంబర్. నమోదు చేయడానికి మూడు మార్గాలున్నాయి. స్థానిక వ్యవసాయ విస్తరణ అధికారి కార్యాలయం, సమీప సిఎస్సి లేదా మీసేవా కేంద్రం లేదా స్వయంగా అధికారిక AgriStack పోర్టల్లో ఆన్లైన్ నమోదు. నమోదు సమయంలో రైతు వివరాలు ఖచ్చితంగా ఇవ్వాలి. భూమి రికార్డులో పొరపాట్లు ఉంటే ముందే సరిచేసుకోవాలి. ఎందుకంటే భూమి డేటా సరిపోకపోతే డీబీటీ నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం geo tagging, digital crop survey, real time data సేకరణ వంటి ఆధునిక పద్ధతులు ఉపయోగిస్తోంది. దీనివల్ల ఏ ప్రాంతంలో ఏ పంట సాగు అవుతోంది, ఎంత విస్తీర్ణంలో సాగు జరుగుతోంది అన్నది స్పష్టంగా తెలుస్తుంది. తద్వారా ఎరువుల పంపిణీ, మార్కెట్ ప్లానింగ్, ఎంఎస్పీ కొనుగోలు కేంద్రాల ఏర్పాటులో ఖచ్చితత్వం పెరుగుతుంది.
రైతులకు ఇది కేవలం పథకం కాదు, భవిష్యత్తు అవసరం. భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకువచ్చే ప్రతి వ్యవసాయ పథకం Farmer ID ఆధారంగా ఉండే అవకాశం ఉంది. నమోదు చేయని రైతులు ప్రయోజనాలు కోల్పోయే ప్రమాదం ఉంది. అందువల్ల అర్హులైన ప్రతి రైతు వీలైనంత త్వరగా నమోదు పూర్తి చేయాలి. అధికారిక పోర్టల్ తప్ప ఇతర అనధికార వెబ్సైట్లు ఉపయోగించకూడదు. డేటా భద్రత కూడా ప్రభుత్వ ప్రాధాన్యతగా ఉంది. డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భాగంగా ఈ వ్యవస్థ రూపొందించబడింది. దీని ద్వారా రైతుల ఆర్థిక భద్రత, పారదర్శకత, వేగవంతమైన సేవలందింపు సాధ్యమవుతుంది. వ్యవసాయ రంగాన్ని డేటా ఆధారిత విధానానికి తీసుకెళ్లే పెద్ద మార్పు ఇదే. మొత్తం విషయాన్ని సింపుల్గా చెప్పాలంటే, Farmer Registry భవిష్యత్తులో వచ్చే ప్రతి రైతు పథకానికి బేస్గా మారే అవకాశం ఉంది. సరైన డేటా నమోదు చేసుకున్న రైతుకే డీబీటీ, రుణాలు, బీమా, సబ్సిడీలు సులభంగా అందుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా అధికారిక పోర్టల్ లేదా సమీప సిఎస్సి కేంద్రంలో నమోదు పూర్తి చేయడం మంచిది. తప్పు సమాచారం ఇవ్వద్దు. భూమి రికార్డులు సరైనవిగా ఉండాలి. ఈ సమాచారం ఉపయోగపడితే వీడియోను షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇంకా రైతులకు సంబంధించిన అధికారిక అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.